హాయ్ అండి, నా పేరు రామకృష్ణ. మాది కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ ఈరన్న అనే రైతుకు క్లోరోఫిల్ వారి వసుధ అనే గుళికలు ఎకరానికి రెండు రెండు కేజీలు వేయించడం జరిగింది. దీన్ని వేయించడం వల్ల అతనికి ఏమేమి లాభాలు వచ్చినాయో ఒకసారి అతని మాటల్లో అడిగి తెలుసుకుందాము. ఇంకొకటి ఏమంటే, ఇంతకుముందు వేయకముందు కూడా ఫోటో తీసినాడు. కాకపోతే దాన్ని ఇక్కడ మీరు పైన చూసుకోవచ్చు. వాడని దానికి వాడిన దానికి ఎంత తేడా ఉందో మీరు కూడా చూసుకోవచ్చు. ఒకసారి అన్న మాటల్లో అడిగి తెలుసుకుందాము. నా చెప్పన్న, వేసినారు కదా,
వేసిన ఇంటికి పది రోజులకు ఇది వేసి పది రోజులైంది. అప్పుడు చిన్న చెట్టు, చిన్న చెట్టు.
వేయకముందు ఎట్లుంది?
ఇప్పుడు ఇది వేసిన కానీ అప్పుడు ఒక అర్ధ అడుగు ఒక అడుగు ఉంటుంది అంతే.
చిన్న ఎంత ఎంత ఎత్తుంది? ఓకే ఓకే
ఇప్పుడు ఇది వేసిన కానీ అంటే బాగా వచ్చింది. చెట్టు నలుపు పెద్దలు కానీ బాగుంది, ఏరు కానీ బాగా ఇడుస్తుంది దీనికి.
ఓకే.
ఇంకా
ఎట్లా సైడ్ కొమ్మలు పర్లేదా?
చెట్టు కొమ్మలు కానీ బాగా ఇడిచింది, తీగలు తీగలు బాగా వచ్చినాయి.
ఏనా పచ్చదనం ఏమన్నా ఇంతకుముందు ఎట్లుండేది?
ఇంతకుముందు సన్న చెట్టు బాగా మామూలు ఎర్రగా ఉండేది, వేసిన కానీ అంటే నలుపు బాగా వచ్చింది అని.
ఎర్రగా ఉండే కదా. ఓకే. ఎకరాకి ఎన్ని ఎన్ని వేసినావు? రెండు కేజీలు వేసినావా, ఒకటి వేసినావా?
రెండు రెండు కేజీలు వేసినాను, రెండు కేజీలు వేసినాను ఎకరాకి, ఎకరాకి రెండు కేజీలు.
రెండు కేజీలు వేసినావు. ఎంత ఇది మొత్తం పొలం?
మొత్తం ఎకరన్నర ఉంది, మూడు కేజీలు వేసిన, మూడు కేజీలు వేసిన.
మూడు కేజీలు వేసినావు. ఓకే, సరే. రిజల్ట్ అయితే బాగుంది కదా.
రిజల్ట్ బాగుంది ఇది.
ఓకే, ఎవరైనా వాడుకోవచ్చా?
ఎవరైనా వాడుకోవచ్చు, పక్క వాళ్ళు చేయని వాళ్ళు కానీ వాడుకోవచ్చు, పర్లేదు మందు మాత్రం.
సరే సరే, మీ నెంబర్ చెప్పు, మీ నెంబర్ చెప్పు.
గుళికలు. మా నంబర్ తొమ్మిది ఐదు జీరో ఐదు ఆరు రెండు నాలుగు మూడు ఒకటి ఐదు.
సరే, ఎవరైనా మీకు ఒకవేళ మీకు పనిచేస్తుందో లేదో అనే అనుమానం ఉంటే ఇక్కడ రైతుకు ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు.
ఈ నంబర్ కనుక్కో.
ఒకవేళ చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ
ఇది బాగా వచ్చింది,
ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఇట్లా ఇక్కడ చూసుకోవచ్చు. మన ఫోటోలో ఇంతకుముందు ఫోటో తీసినాడు అనమాట. ఇదే చేయనని ఏం గ్యారంటీ అని మీరు అనుకోవచ్చు. అక్కడ వేప చెట్టు ఉంది, ఆ ఫోటోలో కూడా అదే పడింది. దాన్ని మా దాంతో మనం కంపేర్ చేసుకోవచ్చు. చూసుకోండి ఒకసారి బాగా సైడ్ కొమ్మలు ఎట్లా వచ్చినాయో.
బాగా వచ్చింది.
ఇంక అప్పటి నుంచి ఏం ఎరువేం వేయలేదనా?
వేయలేదు, ఏమి వేయలేదు.
వేరే ఎరువేం వేయలేదు కదా ఇప్పుడు, ఇప్పటి వరకు ఏం వేయలేదు, ఇదే లాస్ట్ వేసింది.
ఇది వేసిన కానీ ఏమి వేయలేదు, ఏమి వేయలేదు. ఇదే ఇదే లాస్ట్ చేసాము.
ఓకే,
ఇదేం పడింది?
పది రోజులు అయింది వేసి.
ఏ.
సరేనా. మీ మీకైతే మనసు ఈ వే వేసినందుకు మనసు ఎంత ఉంది కదా.
బాగుంది సార్.
ఓకే, సాటిస్ఫాక్షన్ అయినారా?
ఇది వేసిన దానికి పర్లేదు చేయాలి మాత్రంగా, ఏరే వాళ్ళు కానీ ఎవరైనా వేసుకోవచ్చు.
ఇంకొకటి అండి, వేరుశనగ కానీ ఉల్లి పంట కానీ మిర్చి కానీ మొక్కజొన్న కానీ ఏ పంటలో అయినా వేసుకోవచ్చు. ఎకరానికి రెండు కిలోలు వేరుశనగలు వేసి ఆ వేరుశనగ అనేది గింజ అవటాన్ని వస్తుంది. బాగా ఊడు ఊడ్లు ఊడలు విడిచేదానికి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్క పంటకు వేసుకోవచ్చు. సరే.